రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా కాడైతే. ప్రస్తుతానికి కోడలైతే ఈ విధంగా ఉన్నాయి మనకు. ఏనా మీవేనా కాడివా?
మా పాలతో ఇంకా పళ్ళు వేయలేదు.
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు పాల పళ్ళేనా?
పాల పళ్ళు
ప్రస్తుతానికి రెండు కూడా మెక్టి దేశీయ పేరు. ఏం చెప్పిండ రేటు?
ఒకటి తొంభై చెప్పి.
One lakh ninety thousand friends, మరి లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. కాడిపోయిన రేటు వచ్చేసి సాగినాయి అంటారా?
సైనే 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 పోతాయి.
సేద్యానికి ఎద్దుల బండి కానీ గుంటకలు కానీ అన్నీ పోతాయా సేద్యానికి అయితే? మరి మీరు రైతులే వ్యాపారమా?
చేతులు రైతులు కౌతం
ఎక్కడి నుంచి వచ్చారు? కౌతలం వాసేసులు, కౌతలం మండలం, కర్నూలు జిల్లా.
కాత్రిక్
కాత్రిక్ ఊరు, కౌతలం పక్కన, రైట్, కర్నూలు జిల్లా.
మండలం.
నెంబర్ చెప్పండి మీది.
Double nine eight nine five seven one two zero two
Double nine eight nine five seven one two last zero two, right.
ఏం చెప్పాను? ఒకటి తొంభై.
దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి కాడి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఆ కలాం అరే ఎట్లా పైన
ఇన్ని కాలే.
సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.